ఒక ఆశ, ఒక నమ్మకం ఈ అనంత విశ్వంలో మన భూమి లాంటి గ్రహాన్ని వెతుక్కుంటూ ఈ విశ్వంలోకి వెళ్ళేలా చేస్తున్నాయి. ఇప్పటివరకు మనిషి జీవించగలిగే గ్రహం ఏదైనా కనిపిస్తుందని చెప్పి స్పేస్లో చాలా ఎక్స్ప్లోర్ చేసాం. ఆ అన్వేషణలో ముందుగా సోలార్ సిస్టంలో వెతికాం. ఆ తర్వాత సోలార్ సిస్టమ్ బయటకు వెళ్ళి వెతికాం. కానీ ఎక్కడా మనం బ్రతకడానికి ఖచ్చితమైన గ్రహం కనపడలేదు. అలానే మిల్కీవే గెలాక్సీలో కూడా వెతకడం మొదలుపెట్టాం. నాసాకు చెందిన TESS satellite, Testing exoplanet survey satellite, ఇది జీవానికి అనుకూలంగా ఉండి ఏదైనా ప్లానెట్ కనిపిస్తుందని చెప్పేసి వెతకడం కోసం దీన్ని తయారు చేశారు. అలా వెతుకుతున్నప్పుడు మనం ఒక ప్లానెట్ని గుర్తించాం. అదే TOI 1452b. ఇది మన భూమికి 100 కాంతి సంవత్సరాల దూరంలో డ్రాకా నక్షత్ర మండలంలో ఉంది. ఒక ఎరుపు బలహీన నక్షత్రం చుట్టూ తిరుగుతూ ఉంది. దీని గురుత్వాకర్షణ మాస్ మనకంటే 5 రెట్లు ఎక్కువ. ఇది మన ఎర్త్తో పోలిస్తే 1.7 రెట్లు పెద్దది. అంటే మన ప్లానెట్ కంటే డబుల్ ఉంటుంది అనమాట. మరి ఈ ప్లానెట్ తన నక్షత్రం చుట్టూ ఒక ఫుల్ రౌండ్ వేయడానికి కేవలం 11 రోజులే పడుతుంది. అయితే ఈ ప్లానెట్ ఎందుకని మనుషులు జీవించడానికి అనుకూలంగా ఉంటుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారంటే, మన ఎగ్జాంపుల్కి ఒక సినిమా గురించి అయితే మాట్లాడుకోవాలి. అదే క్రిస్టోఫర్ నోలా తీసిన ఇంటర్స్టెల్లార్. ఈ సినిమాలో హీరో ఒక గ్రహాన్ని వెతుక్కుంటూ వెళ్తాడు కదా, అదే మిల్లర్ అనే ప్లానెట్ని వెతుక్కుంటూ వెళ్తాడు కదా. అలా మిల్లర్ ప్లానెట్ పైన ఎలా అయితే వాటర్ ఫుల్గా ఉంటాయి, అసలు ల్యాండ్ అనేది లేకుండా ఎలా ఉంటుందో, ఈ TOI 1452b planet కూడా అలానే వాటర్తో నిండిపోయి ఉంటుందని చెప్పేసి అంచనా వేశారు. దీని సాంద్రతను బట్టి దీని పైభాగం మొత్తం లోతైన సముద్రాలు మరియు పెద్ద పెద్ద నీటి పొరలతో నిండిపోయి ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. ఇంకా ఈ ప్లానెట్ మొత్తం బరువులో 20 నుంచి 30% వరకు నీటి బరువే ఎక్కువ ఉంటుంది. ఇంకా క్లైమేట్ విషయానికి వస్తే ఒక అంచనాకైతే రాలేకపోతున్నారు. ఒక్కో టైంలో ఒక్కో రకమైన క్లైమేట్ ఉంటుంది. కొన్నిసార్లు పెద్ద పెద్ద అలలతోటి తుఫాన్లు వస్తే ఇంకొన్నిసార్లు నిర్మానుష్యంగా ఉంటుందని చెప్పేసి శాస్త్రవేత్తలు ఒక అంచనాకైతే వచ్చారు. అలానే ఈ ప్లానెట్ జేమ్స్ వెబ్ టెలిస్కోప్ అబ్జర్వేషన్లో కూడా పెట్టారు. చూడాలి ఇదేమైనా ఫ్యూచర్లో మనుషులకు ఉపయోగపడే ప్లానెట్లా మారుతుందా లేదంటే అది అలానే ఉంటుందని చెప్పేసి చూడాలి. కాకపోతే ఇప్పుడున్న టెక్నాలజీతో మనం ఆ ప్లానెట్ని చేరుకోవడం అనేది ఇంచుమించు ఇంపాసిబుల్ అని చెప్పాలి. కాకపోతే ఒక 300-400 ఇయర్స్ తర్వాత ఏమన్నా మన టెక్నాలజీ మరింత అభివృద్ధి చెంది మనం కాంతితో సమానంగా లేదంటే మనం అంతకంటే ఎక్కువ స్పీడ్తో ఏమైనా ట్రావెల్ చేయగలిగితే మనం ఈ ప్లానెట్ని 100 సంవత్సరాల్లో చేరుకోగలుగుతాం. లేదంటే ఎర్త్ హిస్టరీలోనే దీన్ని చేరుకోవడం అసాధ్యం అవుద్ది. ఇప్పుడు నేను మీకు ఒక గేమ్ గురించి చెప్పబోతున్నాను. ఆ గేమ్ను మీలో చాలా మంది ఆడే ఉంటారు. అదే సబ్వే సర్ఫర్స్. ఈ గేమ్ ఒక ఎండ్లెస్ రన్నింగ్ గేమ్ అన్నట్టు. అంటే దీనికి ఒక అంతం అనేది ఉండదు. ఈ గేమ్ థీమ్ ఎలా ఉంటుందంటే, ఒక అబ్బాయి ట్రైన్ మీద స్ప్రే గ్రాఫిటీ పెయింటింగ్ వేస్తున్నప్పుడు, అంటే స్ప్రే కలర్స్ తోటి డ్రాయింగ్స్ వేస్తున్నప్పుడు అక్కడికి ఒక పోలీస్ గార్డు వస్తాడు. తనను చూసి ఈ అబ్బాయి పరిగెట్టుకుంటూ ఆ ట్రైన్స్ మధ్యలోంచి తప్పించుకుంటూ వెళ్ళిపోతాడు. పోలీస్ కూడా తన వెంట పడుతూ ఉంటాడు అనమాట. సో యాక్చువల్గా ఆ గేమ్ థీమ్ ఇదనమాట. అయితే ఈ గేమ్ ఒక real Subway Surfers sad story అని చెప్పేసి యూట్యూబ్ వీడియోలో చాలా మంది మన తెలుగు యూట్యూబర్స్ కూడా చాలా మంది ఒక ఫేక్ స్టోరీని అయితే రియల్ స్టోరీ అని చెప్పేసి స్ప్రెడ్ చేస్తున్నారు అనమాట.
అయితే ఇది ఒక సోషల్ మీడియా రూమర్ అన్నట్టు ఈ ఫేక్ స్టోరీ బాగా స్ప్రెడ్ అవుతుంది. అయితే ఆ ఫేక్ స్టోరీ ఏంటంటే, జాక్ అని ఒక అబ్బాయి ఉంటాడు. ఒకరోజు రైల్వే స్టేషన్ దగ్గర స్ప్రే పెయింటింగ్ అయితే వేస్తూ ఉంటాడు. అక్కడ ఒక పోలీస్ వచ్చి తనను వెంబడించి, అంటే తనను వెంటపడి పట్టుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఆ ట్రైన్ ట్రాక్స్ మధ్యలోంచి అబ్బాయి పరిగెత్తుకుంటూ వెళ్తే ఎదురుగా వచ్చి ఒక ట్రైన్ గుద్దుకుంటూ వెళ్ళిపోతుంది. సో తను చనిపోతాడు. ఇంకా తన గుర్తుగా తన ఫ్యామిలీ మెంబర్సే ఇలాంటి గేమ్ ఒక దాన్ని క్రియేట్ చేసుకున్నారని చెప్పేసి ఒక రూమర్, ఒక ఫేక్ స్టోరీ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. అయితే ఈ న్యూస్ గురించి ఆ గేమ్ రియల్ క్రియేటర్స్ అయిన సైబాండ్ కిలో గేమర్స్ కంపెనీ ఫౌండర్స్ అయిన సిల్వెస్టర్ రిసోజ్ మరియు జాన్, అలానే జాన్ ములినర్, వీళ్ళంతా ఆ గేమ్ రియల్ గా క్రియేట్ చేసిన వాళ్ళు అనమాట. ఇది ఒక డానిష్ కంపెనీ. అయితే వాళ్ళు ఇది ఒక ఫేక్ స్టోరీ, ఇది ఒక సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతున్న రూమర్స్ అని చెప్పేసి వాళ్ళు అఫీషియల్ గా అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ గేమ్ ఎలా క్రియేట్ చేశారంటే స్కేట్ బోర్డింగ్, అలానే స్ట్రీట్ ఆర్ట్ మరియు హిప్ హాప్ కల్చర్ బాగా కనపడేలాగా, అంటే అర్బన్ సిటీ లైఫ్ ప్రెజెంట్ అయ్యేలాగా ఈ గేమ్ ను తయారు చేశారనమాట. సో దీని రియల్ స్టోరీ నుంచి తీసుకోలేదు, ఫారెన్ కల్చర్ కనపడేలాగా ఒక ఎండ్లెస్ రన్నింగ్ గేమ్ లా దీన్ని తయారు చేశారనమాట. సో ఇప్పుడు యూట్యూబ్ లోను, ఇన్స్టాగ్రామ్ లోను, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఒక ఫేక్ స్టోరీ స్ప్రెడ్ అవుతుంది. సో ఇక్కడి నుంచి అన్న ఫేక్ స్టోరీని స్ప్రెడ్ చేయడం ఆపేసేయండి. ఇప్పుడు సోషల్ మీడియాలో కొత్తగా ట్రెండ్ అవుతున్న న్యూస్ ఏంటంటే, ఇండియా ప్లే స్టోర్ యాప్లో ఒక కొత్త వాట్సాప్ లాంటి ఒక కొత్త మెసెంజర్ ఒకటి బాగా ట్రెండ్ అవుతుంది అనమాట. అంటే మనం ఎక్కువగా ఎవరితోనైనా కమ్యూనికేషన్ చేయాలన్నా, లేదన్నా ఏదన్నా మెసేజ్ని పంపాలన్నా, లేదంటే ఒక ఇమేజ్ని పంపాలన్నా, ఏదన్నా సమ్ కమ్యూనికేషన్ చేయాలంటే వాట్సాప్ని వాడతాం. ఇది ఒక వెస్ట్రన్ కంపెనీ అన్నట్టు. కానీ ఇప్పుడు వాట్సాప్కి పోటీగా ఇండియాలో ఒక మెసెంజర్ అయితే తయారైంది, అదే అర్టల్ మెసెంజర్. దీన్ని తమిళనాడుకి చెందిన జోహో కార్పొరేషన్ కంపెనీ తయారు చేసింది. అయితే ఇప్పుడు దీని గురించి సౌత్ ఇండియాలోను నార్త్ ఇండియాలోను ఎక్కువగా సోషల్ మీడియాలో బాగా స్ప్రెడ్ అవుతుంది. అయితే ఈ జోహో అనే కంపెనీ 2021లోని ఈ అప్లికేషన్ ని లాంచ్ చేసింది. కానీ అప్పటికే మనం వాట్సాప్లో బాగా మునిగిపోయి దానికి బానిసలు అయిపోయాం కాబట్టి మనం దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. పైగా 2021లో వాట్సాప్ అనేది పీక్ స్టేజ్లో ఉంది. అప్పుడు దీన్ని లాంచ్ చేశారు కాబట్టి మనం దీన్ని పెద్దగా పట్టించుకోలేదు. అయితే మీకు ఒక డౌట్ వచ్చి ఉంటుంది కదా, అసలు దీన్ని ఎందుకు తయారు చేశారని చెప్పేసి అంటే, 2021లో వాట్సాప్లో ఒక ప్రైవసీ పాలసీ, డేటా సేఫ్టీ గురించి ఒక పెద్ద ఇష్యూని జరిగింది. అంటే వాట్సాప్లో మనం షేర్ చేసిన ఏ డేటా అయినా సరే, అసలు వాట్సాప్కి సంబంధించిన మన ప్రతి డేటా కూడా ప్రైవసీగా లేదు, అది బయట వెస్ట్రన్ కంపెనీస్ దగ్గర స్టోర్ అవుతుంది అనమాట. సో ఆ డేటా మొత్తాన్ని వాట్సాప్ అమ్ముకుంటుంది అనమాట. Like Amazon, Google, Netflix, Flipkart ఇలా అన్ని సంస్థలకి మన డేటా మొత్తాన్ని వాళ్ళకి ఇస్తుంది అనమాట. సో ఆ డేటాని తీసుకుని వాళ్ళు మన టేస్ట్కి తగ్గట్టుగా మనకి యాడ్స్ ప్లే చేయడం, లేదంటే మనకు ఆ ప్రొడక్ట్స్ చూపించడం, విజిబిలిటీ చూపించడం అలాంటివి చేస్తున్నారు. సో ఈ ఇష్యూ అనేది అప్పట్లో అంటే 2021లో చాలా పెద్ద ఇష్యూనే జరిగింది. అప్పుడు జోహో కంపెనీ మన ఇండియా మొత్తానికి ఒక వాట్సాప్ లాంటి ఒక అప్లికేషన్ ఉండాలి, మన ప్రైవసీ మొత్తం మన ఇండియాలోనే ఉండాలని చెప్పేసి అర్టల్ అనే ఒక మెసెంజర్ని అయితే క్రియేట్ చేశారు. అప్పట్లో మనం వాట్సాప్కి కట్టు బానిసలం కాబట్టి అర్టల్ అనే అప్లికేషన్ మనం పెద్దగా పట్టించుకోలేదు. కానీ గత సంవత్సరం నుంచే ఈ అప్లికేషన్కి సైన్అప్స్ బాగా పెరిగాయంట. అంటే సగటున రోజుకి 3000 సైన్అప్స్ వరకు వచ్చాయంట.
అయితే ఇప్పుడు అంటే 2025 అక్టోబర్ సెప్టెంబర్ మధ్యలో ఈ యాప్కి సగటున రోజుకి 3,50,000 సైనప్స్ వస్తున్నాయంట. అంటే మన వాళ్ళు ఈ అప్లికేషన్ యూజ్ చేయడం స్టార్ట్ చేశారు. మన డేటా మొత్తం మన ఇండియాలోనూ స్టోర్ అవుద్ది. కానీ సమస్యలు ఏంటంటే ఈ యాప్లో కాల్స్కి మాత్రం ఎండ్ టు ఎండ్ ఎన్క్రిప్షన్ ఉంది. ఇంకా చాట్స్ ఫీచర్లోకి అయితే తీసుకురాలేదు, దాన్ని కూడా త్వరలో తీసుకొస్తామని చెప్తున్నారు. అయితే యూనియన్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన ధర్మనాథ్ ప్రసాద్ ఎక్స్లో ఒక పోస్ట్ అయితే పెట్టాడు. ఈ ఎయిర్టెల్ అప్లికేషన్ అనేది మన గౌరవం, మన స్వదేశీ అప్లికేషన్ వాడడం మొదలు పెట్టాలని చెప్పేసి తన ఎక్స్ పోస్ట్లో అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను, మన ఇండియాకి సంబంధించిన అప్లికేషన్సే ఎక్కువగా వాడాలి, ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. సో ఇంకొక విషయం ఏంటంటే ఈ యాప్కి ఫుల్ రీచ్ వచ్చిన తర్వాత ఈ యాప్ మేమే తయారు చేసామని చెప్పేసి తమిళనాడు వాళ్ళు డప్పు కొట్టుకోకుండా ఉంటే మాత్రం హ్యాపీనే.
Yeah yeah.
వింటర్ స్టార్ట్ అయినట్టే, ఇంకా చలిమంటలు వేసుకోవడానికి రెడీ అవ్వాలి. అలానే చాలా మంది స్నానాలు స్కిప్ చేసే సీజన్ కూడా అనమాట ఇది. అలానే మార్నింగ్ నిద్ర లేవాలంటే యుద్ధమే చేయాలి. ఇంకా చలికాలంలో కొంతమంది వాళ్ళ కొత్త ఆరంభాలను మొదలు పెడుతుంటారు. అంటే వింటర్ స్టార్ట్ అవగానే ఎవరైతే సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అలానే గోల్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారో వాళ్ళు ఈ వింటర్ సీజన్లో అంటే అక్టోబర్ 1 నుంచి జనవరి 1 వరకు వాళ్ళ గోల్స్ని ఫాలో అవుతూ ఒక గోల్లో పెట్టుకుంటారనమాట. కానీ ఇప్పుడు మన మెయిన్ టాపిక్ ఏంటంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో వింటర్ అనేది చాలా దారుణంగా ఉండబోతుంది. అలానే ఈ సంవత్సరం అన్ని సీజన్లో అంటే ఎండాకాలం వర్షాకాలం కూడా అధికంగానే వచ్చాయి. కానీ ఇప్పుడు వస్తున్న చలికాలం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందంట. ఇండియన్ వెదర్ ప్రెడిక్షన్ చేసే IMD అంటే ఇండియన్ మెట్రోపాలిటికల్ డిపార్ట్మెంట్ ఈ సంవత్సరం వింటర్లో టెంపరేచర్ చాలా తగ్గిపోతుందని చెప్పుకుంటున్నారు. దీనికి కారణం లెనిన్ ఎఫెక్ట్. లెనిన్ అంటే స్పానిష్ వర్డ్ అన్నట్టు, the little girl అని అర్థం వస్తుంది. వాతావరణంలో జరిగే ఫెనామినల్ ఎఫెక్ట్ కారణంగా పసిఫిక్ ఓషన్లో చాలా వాతావరణ మార్పులు ఏర్పడి పసిఫిక్ ఓషన్లో ఓషన్ సర్ఫేస్ టెంపరేచర్ మొత్తం పడిపోయి నార్త్ అమెరికా నుంచి వచ్చే ట్రేడ్ విండ్స్ ఎఫెక్ట్ చేస్తుంది. అలానే పసిఫిక్ ఓషన్ మీద నుంచి వచ్చే చల్లగాలులు అంటే కోల్డ్ వేవ్స్ ఆసియా మొత్తం విస్తరిస్తాయి. ఇది ఇంచుమించు 71% లెనిన్ ఎఫెక్ట్ గా ఉండబోతుందని చెప్పేసి వాతావరణ అధికారులు అయితే చెప్తున్నారు. దీనివల్ల ముఖ్యంగా నార్త్ ఇండియాలో ఎక్కువగా మంచు కురిసే అవకాశం ఉంది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, పంజాబ్ లాంటి స్టేట్స్ లో ఎక్స్ట్రీమ్ కోల్డ్ వేవ్స్ వస్తాయంట. ఇంకా హిమాలయాల్లో డబుల్ స్నోఫాల్ ఏర్పడుతుంది. కాశ్మీర్, లద్దాఖ్, సిక్కిం ప్రాంతాల్లో మంచుతో రోడ్డు బ్లాక్ అయిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఢిల్లీలో అయితే టెంపరేచర్ మొత్తం తగ్గిపోయి 1 డిగ్రీ సెల్సియస్ వరకు నమోదయ్యే అవకాశం ఉందని చెప్పుకొస్తున్నారు. అయితే ఈ కోల్డెస్ట్ వింటర్ అనేది కేవలం ఇప్పుడే కాదు, 1947లో కూడా ఒకసారి వచ్చింది. దీనివల్ల మంచు చాలా అధికంగా కురవడం వల్ల అప్పట్లో చాలా ఇబ్బందులు పడ్డారు. అలానే 2003 వింటర్లో కూడా చాలా దారుణమైన కోల్డ్ వేవ్స్ ని ఎదుర్కొన్నారు. 2003 జనవరిలో ఇంచుమించు కోల్డ్ వేవ్స్ వల్ల 900 మంది చనిపోయారు. మళ్ళీ ఇప్పుడు అంటే 2025లో అంతకు మించి కోల్డ్ వేవ్స్ ఏర్పడబోతుందని చెప్పేసి వాతావరణ శాఖ రిపోర్ట్ అయితే ఇచ్చింది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే హోమ్లెస్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈ చల్లగాలుల వల్ల చాలా ఇబ్బందులు పడతారు, చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొంటారు. ఇంకా వాళ్ళకి దేవుడే దిక్కని చెప్పాలి. 8 అక్టోబర్ 2025 అంటే ఈ రోజు మన ఇండియన్ క్యాలెండర్లో ఒక స్పెషల్ డేగా మార్క్ చేయబడుతుంది. అదే Indian Air Force Day, IAF. Indian Air Force మనకి ఇండో పాక్ వార్ నుంచి పెహల్గామ్ అటాక్ వరకు చాలా సేవలు అందించింది. అంటే 1947-48 నుంచి 2025 వరకు మనకి చాలా అసాధారణమైన సేవలు అందించింది.
సో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ని ఫస్ట్గా 1932 అక్టోబర్ 8వ తారీఖున auxiliary force of the British Royal Air Force ప్రారంభించారు. దీని ఫస్ట్ ఫ్లైట్ 1 ఏప్రిల్ 1933న ఆకాశంలో ఎగిరింది. ఇది అప్పుడు బ్రిటిష్ ఆధ్వర్యంలో ఉండేది. ఆ తర్వాత 1950లో జనవరి 26న మనం రిపబ్లిక్ గా మారిన సందర్భంగా ఈ ఎయిర్ ఫోర్స్ కి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ గా పేరు మార్చుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు మనం దాన్నే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం. మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఫస్ట్ స్టాఫ్ గా సుబ్రతో ముఖర్జీని ఎంచుకున్నారు. ఇతనే father of the Indian Air Force గా చెప్తారు. మరియు ముఖర్జీ గారు తన ఎయిర్ ఫోర్స్ జీవితంలో IAF కి చాలా సేవలు అందించాడు. అలానే కొత్తగా ఎయిర్ ఫోర్స్ లోకి వచ్చే యువతకి చాలా మార్పులు చేర్పులు చేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ని గొప్పగా మలిచాడు. అందుకే తనని father of Indian air force గా పిలుస్తారు. ఇండియా పాకిస్తాన్ విడిపోయిన సమయంలో అంటే 1947-48 మధ్యలో ఇండో పాక్ వార్ జరిగింది. ఆ సమయంలో మనం పాకిస్తాన్ మీద యుద్ధం గెలవడానికి ఎయిర్ ఫోర్స్ చాలా పెద్ద పాత్ర పోషించింది. తర్వాత 1965లో సెకండ్ ఇండో పాక్ వార్ జరిగినప్పుడు అప్పుడు కూడా మనం ఎయిర్ ఫోర్స్ ని ఫుల్ స్కేల్లో వాడుకున్నాం. ఇంచుమించు పాకిస్తాన్ వాళ్ళు 75 ఎయిర్ క్రాఫ్ట్స్ ని డిస్ట్రాయ్ చేశాం. అలానే 1999లో జరిగిన కార్గిల్ వార్లో కూడా మనం ఎయిర్ ఫోర్స్ ని వాడుకుని ముఖ్యంగా Mirage 2000, MiG-29, MiG-21 Jaguar, Mi-17 helicopters ని వాడుకొని మనం యుద్ధంలో గెలిచాం. భారతదేశం రెండుగా చీలిపోకుండా ఆపింది కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్సే. వివరాల్లోకి వెళ్తే ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో హైదరాబాద్ అనేది అప్పుడు నైజాం నవాబ్ పరిపాలన ఉండేది. అతను హైదరాబాద్ ఇండియాలో కలపకుండా తను ఇండిపెండెంట్ గా పరిపాలించుకుంటానని చెప్పేసి నిర్ణయించుకున్నాడు అనమాట. అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు హైదరాబాద్ ఇండియాలో లేకపోతే ఇండియాకి చాలా పెద్ద నష్టం ఏర్పడుతుంది, అలానే ఇండియా రెండు ముక్కలుగా చీలిపోద్దని చెప్పేసి అప్పుడే ఆలోచించి అప్పుడు ఆపరేషన్ పోలో స్టార్ట్ చేసి హైదరాబాద్ ఇండియాలో కలిపేసుకున్నారు. లేదంటే సౌత్ ఇండియా, నార్త్ ఇండియా రెండు ముక్కలుగా విడిపోయి ఉండాలి. ఈ టాపిక్ గురించి వీడియో చేస్తే ఫుల్ వీడియోనే అవుతుంది. అంటే ఆపరేషన్ పోలో ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది, దీంట్లో ఎయిర్ ఫోర్స్ పాత్ర ఎట్లా ఉంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఎలా ఆలోచించారని చెప్పేసి ఫుల్ డీటెయిల్ గా తెలుసుకోవచ్చు. చాలా డీటెయిల్స్ ఉన్నాయి. ఒకవేళ ఫుల్ వీడియో కావాలంటే కింద కామెంట్ చేయండి. సండే సిరీస్ లో భాగంగా ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అలానే ఈ 5 టాపిక్స్ లో మీకు ఏ టాపిక్ ఇంట్రెస్టింగ్ అనిపించింది కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతేనే షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు, బాయ్.